అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లోగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. లంచ్ బాక్స్లోకి ఈజీ టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చు. అయితే లేట్ చేయకుండా ఈ వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను రైస్ని ఉడికించి తీసుకున్నాను, బాస్మతి రైస్ని. రైస్ చల్లగా అయితేనే ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. మీరు నార్మల్ రైస్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అయితే సద్దన్నం ఉన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే ఇలా రైస్ ఉడికించి తీసుకోవాల్సిందే. ఇక్కడ నేను వెజిటేబుల్స్ చూడండి, క్యారెట్, క్యాప్సికమ్, కొద్దిగా బిన్నీస్, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం సన్న తరుగు, వెల్లిపాయలు సన్న తరుగు తీసుకున్నాను. మీరు క్యాబేజీ ఉంటే క్యాబేజీని కూడా సన్నగా తరిగి తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మూడు ఎగ్స్ని బ్రేక్ చేసి తీసుకోండి. ఎగ్స్ మన ఇష్టం అండి, ఎన్ని తీసుకున్నా పర్లేదు. ఇక్కడ నేను మూడు ఎగ్స్ తీసుకున్నాను. తీసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా మిరియాల పొడి వేసామంటే ఎగ్ నీచు వాసన రాకుండా ఉంటుంది. పైనుంచి కొద్దిగా మిరియాల పొడి, సాల్ట్ ఇలా వేసుకోండి. వేసుకొని మంటని హైలో ఉంచుకొని ఇది ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ స్లోగా ఇలా ఒక వన్ మినిట్ వరకు అనేసుకొని తర్వాత ఫాస్ట్గా అనేసుకోండి. ఫస్టే మనం ఫాస్ట్ ఫాస్ట్గా అనేసామంటే చిన్న చిన్న పీసెస్గా అవుతుంది ఎగ్. ఇలా కొద్దిగా ఒక వన్ మినిట్ వరకు స్లోగా అనుకున్నామంటే కొద్దిగా లావు లావుగా ఉంటుంది ఎగ్ పీస్ అనేది. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా కలిపేసుకోండి. హైలో పెట్టుకుంటే బాగుంటుందండి ఫ్రైడ్ రైస్. హైలో పెట్టుకొని చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని రెడీగా ఒక బౌల్కు తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు తిరిగి మళ్ళీ అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టిన వెల్లుల్లి అలాగే అల్లం ముక్కలు వేసుకోండి. వేసుకొని మంటని హైలోనే ఉంచాలి. వేసి ఈ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, కొద్దిగా కరివేపాకు మొత్తం వేసుకోండి. ఒకేసారి మొత్తం వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేయాలి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వద్దు, మంచిగా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది.
మరీ ఎక్కువ ఫ్రై చేశారంటే టేస్ట్ మారిపోతుందండి. ఇలా ఒక్క వన్ మినిట్ అయితే సరిపోతుంది, కొద్దిగా వేడి పడితే సరిపోతుంది. హైలో ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మనం రెడీగా పక్కన ఉంచుకున్న రైస్ మొత్తం వేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకొని సైడ్లు అనుకుంటూ కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపామంటే రైస్ ఇరిగిపోతుంది. సైడ్కి అనుకుంటూ ఒక సైడే అనుకుంటూ రైస్ కలిపారంటే చక్కగా మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్, అలాగే కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ మిరియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, వెనిగర్ వేసుకోండి. అసలైతే నిమ్మరసం వేసుకోవాలండి హెల్తీగా కావాలనుకుంటే. ఇక్కడ నేను సోయా సాస్ కూడా వేయట్లేదు, పిల్లలు కదా తినేదని చెప్పేసి. ఇక్కడ మీరు కారం, ఎండుమిర్చి కారం అయినా వేసుకోవచ్చు, లేదంటే మసాలా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పిల్లలు తింటారు కనుక నేను తక్కువ స్పైసీతో చేస్తున్నాను. మీరు ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ ఇప్పుడే వేసేసుకొని ఇలా వన్ సైడే అనుకుంటూ కలిపారంటే చక్కగా రైస్ అనేది అందులో కలిసిపోతుంది ఎగ్లో. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుందండి. హైలో పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా అనుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు పిల్లలు. ఇలా తక్కువ స్పైస్తో చేశారంటే పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఏ సాస్ యూజ్ చేయకుండా చేయండి, హెల్తీగా ఉండండి. అలాగే లెమన్ వేయండి వెనిగర్ బదులు. నా దగ్గర లెమన్ లేదని చెప్పేసి వెనిగర్ వేశాను. అంతే, ఎంతో టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.